మరి సమయం తక్కువ ఉంది కాబట్టి ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకొని మాట్లాడాల్సిందిగా మరి గ్రూప్ టూ ఎంపీఓగా ఎంపికైనటువంటి నా బాల్య మిత్రుడు నాసర్ గారు. నేను ఏడ ఉన్నా, నా ఫోటోలో ఏడ ఉన్నా నాసర్ ఉంటాడు, నాసర్ ఏడ ఉన్నా నేను ఉంటాను. సో అట్లా అచ్చంపేటలో మేము ఎన్నో కార్యక్రమాలు కలిసి పనిచేస్తున్నాం. నిజంగా కూడా కొంత మందగమనం కావడానికి అతని ప్రిపరేషన్ కూడా ఒక కారణం. ప్రిపరేషన్లో ఉండడం ద్వారా డిస్టర్బ్ చేయకుండా, డిస్టర్బ్ చేయొద్దని చెప్పి కొన్ని కార్యక్రమాలు వాయిదా వేసుకోవడం జరిగింది. మరి ఈ ఉన్న సమయంలో తను సాధించిన విజయాన్ని ఎట్లా సాధించాలనేది తెలియజేయాలని కోరుతా ఉన్నాను.
ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు వేదిక ముందున్నటువంటి నా గ్రామ మిత్రులు, బంధుమిత్రులందరికీ అశోక విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాస్తవానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలని అనుకోలేదు. ఏమైంది, అచ్చంపేటలో మాట్లాడుతున్న సందర్భంలో ఒక వారం రోజుల కింద నేను వెంకటేష్ ఈసారి విజయదశమి ఏ విధంగా నిర్వహిద్దాము అని అనుకున్నాం. అనుకొని నిర్ణయం నిర్ణయం తీసుకున్న సందర్భంలో నేను I I eye operation చేయించుకుంటున్నా, ఇట్లా చేయించుకుందాం అనుకుంటున్నాను సార్ అని అన్నాడు. అంటే నువ్వు ఐ ఆపరేషన్ చేయించుకుంటే ఇంట్లో నుంచి ఒక వారం రోజులు బయటకు వెళ్ళడానికి రాదు మరి, కాబట్టి నేను కూడా ఆల్రెడీ గ్రూప్ టూలో ఎక్స్ఐఎస్ఐ ఉంటుంది, దానికోసం నాకు కూడా సైట్ ఉంటుండే, నేను కూడా ఐ ఆపరేషన్ చేయించుకున్నా మూడు నెలల కింద. సేమ్ వెంకటేష్ కూడా నేను కూడా చేయించుకుంటున్నా సార్, ఇట్లా బా నాకు కూడా ఈ ప్రాబ్లం ఉంది అని అంటే సరే చేయించుకుంటే బాగుందని చెప్పినాక చేయించుకున్నాడు. ఇంకా ఈ కార్యక్రమం ఈసారి కొంత పోస్ట్పోన్ చేసి వీలైనంత మందితోన విజయదశమి ర్యాలీ కానీ ఇట్లా చేద్దామని అనుకున్నాము. ఆ తర్వాత అనుకోకుండా గ్రూప్ టూ రిజల్ట్ రావడం, దాంట్లో నాకు ఎంపీగా సెలెక్ట్ కావడంతోన నేను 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 నా కుటుంబ సభ్యులతోనే ఈ దసరా పండుగను నిర్వహించుకుందాం అనుకున్నా. నా కుటుంబం అంటే నా నా తరపు నుంచి మా ఫ్యామిలీ, మా భార్య తరపు నుంచి వాళ్ళ ఫ్యామిలీతోన ఈ దసరా పండుగను నిర్వహించుకొని సంతోషంగా ఈ అకేషన్ నిర్వహించుకుందాం అనుకున్నా. అయితే అదే సందర్భంలో నేను అనుకోకుండా కార్ బుక్ చేసుకొని అది తెచ్చుకున్న సందర్భంలో బిజీ అయిపోయినా అక్కడ షెడ్యూల్లో. వెంకటేష్ ఎంబటే ఉండి మీకు ఇద్దరికి మన ఊరు నుంచి ఇద్దరు ఎంపీఓగా సెలెక్ట్ అయిన సందర్భంగా కార్యక్రమం చేద్దాం నా సార్, పాంప్లెంట్ తయారు చేసిన, నాకు తెలియకుండానే నాకు మొన్ననే మొన్న నైట్ నేను హైదరాబాద్ నుంచి వచ్చిన వచ్చినప్పుడే చెప్పిండు ఇట్లా చేద్దాం నా సార్, ఇట్లా చేద్దాం అంటే ఈ సందర్భం కాదేమో టైం సరిపోదు కదా వెంకటేష్ అంటే, ఎంతమంది అయినా మనం వీలైనంత మంది మీరు ఇద్దరు ఎంపీఓలుగా సెలెక్ట్ కావడం అనేది ఈ సందర్భం బాగుంటుంది. అశోక విజయదశమి ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంలో మీరు పనిచేస్తారు. తమ్ముడు రాజు రాజీవ్ కూడా ఈ రోజు గ్రూప్ టూ ఆఫీసర్గా సెలెక్ట్ కావడం, ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. వీరితో పాటు ఒక ఐదు సంవత్సరాల క్రితం నుంచి మన గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించిన వాళ్ళకు, ఎం ఎంబీబీఎస్ సీట్లు సాధించిన వాళ్ళకు, ఐఐటి సీట్లు సాధించిన వాళ్ళందరికీ సన్మానం చేద్దామంటే ఓకే నువ్వు అంటున్నావు కదా, నువ్వు పాంప్లెంట్ చదివినా చదివిన తర్వాత బాగుంది ఈ కార్యక్రమం మనం తప్పకుండా తీసుకుందాం, దీంట్లో నేను కూడా ఒక ఆఫీసర్ స్థాయికి ఎదిగినా కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాల్లో నేను నా వంతుగా తప్పకుండా పెద్ద ఎత్తున కృషి చేసి ఈ కార్యక్రమాల్లో పాల్గొంటా అని భరోసాతోనే ఇద్దరం ఇంకా అనుకోకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దామని నిర్ణయం తీసుకొని గ్రూప్లలో షేర్ చేయడం జరిగింది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇట్లా ఏర్పాటు చేసినందుకు ఈరోజు కొంత తక్కువ రావడం జరిగింది. ఓకే, అయినప్పటికీ వీరికి చాలా హ్యాపీ. అయితే మొదటగా మనము స్కూల్ నా నా లైఫ్ హిస్టరీ చెప్తే చాలా టైం పడుతుంది అనుకుంటా నేను, మూడు నాలుగు గంటలు టైం పడుతుందేమో నాకు తెలిసి. అంటే అట్లాంటి పరిస్థితుల నుంచి నేను బయటికి రావాల్సి వచ్చింది అన్నట్టు. అయితే ఇదే స్కూల్లో ఇది ఈ స్కూల్ ఏర్పాటు చేయకంటే ముందు మన ఊర్లో ఎవరన్నా ఎంప్లాయీస్ ఉన్నారా? ఎస్సీ కానీ బీసీ కానీ ఇంకెవరన్నా ఒక రెండు ఫ్యామిలీలు ఓసీ ఉన్నా కానీ లేవు. అంటే మనం ఒక పదమూడు పదమూడు లక్షల సంవత్సరాల క్రితం మా భూమి మీద మనిషి ఏర్పడ్డాడు. అప్పటి నుంచి చరిత్ర చూస్తే తమ్ముడు కూడా తెలుసు, గ్రూప్ టూ ఆఫీసరు, మీరు కూడా అందరూ చదివి ఉంటారు. అంటే క్రీస్తు పూర్వము, క్రీస్తు అంటే మనం మన క్యాలెండర్ కూడా క్రీస్తు, మన మన తెలుగు క్యాలెండర్ కాదు మనం వాడుతున్నది కూడా, ప్రజెంట్ వాడుతున్న క్యాలెండర్ కూడా ఇంగ్లీష్ క్యాలెండర్, క్రిస్టియన్ క్యాలెండర్. వాస్తవానికి మన దేశానికి మన మనకున్న క్యాలెండర్ మనం వాడతలేము. అయితే క్రీస్తు పుట్టిన పుట్టినప్పటి నుంచి జరిగినాయి, పుట్టక ముందు నుంచి జరిగినాయి అన్నట్టు. క్రీస్తు పుట్టక ముందు అంటే క్రీస్తు పూర్వం అంటాము, క్రీస్తు పుట్టిన తర్వాత అంటే క్రీస్తు శకం అంటాం అన్నట్టు. ఈ విధంగా క్రీస్తు పుట్టి రెండు వేల సంవత్సరాలు అయింది. అయితే క్రీస్తు పుట్టక ముందు బాబా గౌతమ బుద్ధుడు రెండు వేల సంవత్సరాల పూర్వమే, రెండు వేల ఐదు వందల సారీ ఐదు వందల సంవత్సరాల పూర్వమే, అంటే ఇప్పటికి రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే మన గురించి, బహుజనుల గురించి, బహుజనులు అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఈ మూడు వర్గాల, ఈ నాలుగు వర్గాలలో బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ నేమో పాలకులుగా, నాయకులుగా ఉన్నటువంటి క్షత్రియులు, పూజారులుగా ఉన్నటువంటి బ్రాహ్మణులు, ఆ తర్వాత ఈ వైశ్యులు, వీళ్ళకి మాత్రమే చదువుకునే హక్కు ఉంటుండే. అప్పటి వరకు ఆ నుంచి శూద్రులు, ఇప్పుడు మన ఊర్లో కూడా అన్నకు తెలుసు, శూద్రులు అనే దాన్ని మనం శూదరి వాళ్ళు అని మాట్లాడుతుంటాం జనరల్, శూద్రులు ఇండ్లు అని మాట్లాడతాం కదా. శూదరి అని శూద్రులు అని రాక శూద సూదరి అని మాట్లాడాల్సిన పరిస్థితి అయ్యింది. అట్లా వీళ్ళందరికీ కూడా ఆ రోజు హక్కులు లేవు, వీళ్ళందరూ చదువుకోని ఛాన్సే లేదు. అలాంటి సందర్భంలో గౌతమ బుద్ధుడు చదువుకునే హక్కులు కల్పించి ఆయన సంఘాన్ని ఏర్పాటు చేసి అందరినీ రావచ్చు ఆ ఈ సంఘంలకు, అందరి సంఘంలో పార్టిసిపేట్ అయ్యి ఆ జ్ఞాన మార్గాన్ని పొందవచ్చు అని తెలియజేసిండు ఆయన. అయితే ఆ విధంగా మనకు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆయన పనిచేసిన తర్వాత కొన్ని వేల మళ్ళా రెండు వేల ఐదు వందల సంవత్సరాలు మనకు చదువుకు దూరం చేసారు. ఆయన ఉన్నప్పుడు ఛాన్స్ ఉండే, ఒక ఎనిమిది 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 వందల సంవత్సరాలు కొంత బౌద్ధం భారతదేశంలో విలసిల్లింది. ఆ తర్వాత గుప్తులు వచ్చిన తర్వాత భారతదేశంలో బౌద్ధాన్ని ధ్వంసం చేసి ఆర్య సంస్కృతి, భారతీయ సంస్కృతి కాదు అది, ద్రవిడ సంస్కృతి మన భారతీయ సంస్కృతి, ఆర్య సంస్కృతి మనది కాదు. ఆ ఆర్య సంస్కృతి మన భారతదేశానికి ఇచ్చేసి బౌద్ధులను ధ్వంసం చేసి బౌద్ధాలయాలను ధ్వంసం చేసి ఇప్పుడున్నటువంటి ఆలయాలు నిర్మించారు. సరే, ఓకే, ఆ మ్యాటర్ ఇంకా పక్క పక్క పెడదాం. అంటే మనకు విద్యను అందకుండా చేసిరు. ఆ తర్వాత కూడా ఆ విద్యను అందకుండా చేసినప్పటి నుంచి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ అమల్లోకి వచ్చిన తర్వాతనే ఈ భారత ఈ స్కూల్ ఏర్పడ్డది.
ఈ స్కూలు నాకు తెలిసిన దాకా బాబాయ్ వాళ్ళతో అడిగిన నా నాకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఆ సంవత్సరంలో ఏర్పడి ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరం వచ్చింది. అంతకుముందు పూర్వం చదువుకునే అవకాశాలు ఎవరికి లేవు, ఉద్యోగాలు చేసే అవకాశం ఆయింత లేవు మనకు, ఎవరికి ఎస్సీలకు లేవు, శూద్రులకు లేవు. అలాంటి సందర్భాల్లో ఈ స్కూల్ ఏర్పడ్డది. ఆ స్కూల్లో మేము నేను చదువుకున్న సందర్భాల్లో కూడా ఇసుకతో ఉన్న స్కూల్ ఇది. అలాంటి సందర్భాల నుంచి బయటపడ్డాము. ఆ విద్య ద్వారానే ఈరోజు ఈ స్థాయికి రావడానికి కారణమైంది. అంతకుముందు మన దాంట్లో ఉద్యోగస్తులు లేరు, కానీ మనం రియలైజ్ కావాలి. మనం రియలైజ్ అయ్యి ఆ రోజు నుంచి మాత్రమే మనం మనం రియలైజ్ అయినా కావాలి, మనకి ఎవరైనా మోటివేషన్ అయినా చేయాలి. కానీ ఆ సందర్భంలో మనకు మోటివేషన్ చేసే వ్యక్తులు లేనే లేరు. కానీ నేను ఎప్పుడైతే ఇంటర్ ఇంటర్ అయిపోయిన తర్వాత నా లైఫ్ హిస్టరీ చెప్తే ఇంకా టైం పడుతుంది, కానీ ఇంటర్ అయిపోయిన తర్వాత నేను మోటివేషన్ అయ్యాను. నా లైఫ్ నేను నేను నా సొంతంగా మోటివేషన్ అయ్యి నేను చదువుకొని ఈ స్థాయికి వచ్చిన. కానీ అప్పటి మనకు అప్పటి వరకు మనకు మోటివేషన్ చేసే వ్యక్తులు లేరు. ఈ రోజు మోటివేషన్ చేస్తే చేస్తాము అంటే ఇన్ని వ్యక్తులు లేకుండా అయిపోయారు. ఇది చాలా బాధాకరం. సరే, అయినప్పటికీ పట్టుకునైనా మోటివేషన్ చేస్తాం, తప్పకుండా మోటివేషన్ చేస్తాం. ఇంకో విషయం ఏంటంటే నేను ఈ ఎదుగుదలకు కారణమైనటువంటి నా కుటుంబం. అసలు మా నాన్న అందరికీ తెలుసు, చాలా పెద్ద మనిషి, ఎప్పుడు కూడా పనిచేసిన వ్యక్తి కాదు. నా ముందర నా మా నాన్న ఒక ఒక వ్యవసాయ పని చేసి ఆయన ఆయనకున్నటువంటి ఆర్థిక వనరులతో సంతోషంగా బతికిండు. ఆ తర్వాత మేము ఐదుగురు అన్నదమ్ములం పుట్టిన తర్వాత చాలా ఇబ్బందులలో ఉన్నాడు. ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పులు చేసి అవి చేసి ఇవి చేసి మమ్మల్ని పోషించిండు, కానీ పని చేయలే. ఆ సందర్భంగా మా అన్నోళ్ళు, మా అమ్మ అన్నోళ్ళు నాకు తండ్రులు ఇద్దరు, గంగాధరన్న మా పెద్దన్న నాకు, వాళ్ళు మా కుటుంబానికి వెన్నెముకగా ఉన్నారు. మా అమ్మ కూలి పని చేసి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది. నేను పీజీ చేస్తున్నప్పుడు ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయితే వెయ్యి రూపాయలు ఫెయిల్ అయిన సబ్జెక్ట్ ఫీజు కట్టాలి. ఆ ఫీజు కట్టాలంటే మా అమ్మ కూలి పని ఇరవై రోజులు చేయాలి, యాభై రూపాయల దాకా కూలి. ఆ కూలి పని చేసి మా అమ్మ తుకాలు వేయకపోతే ఏడా కింద పడుతుంది తుక్కమల ముసలమ్మ ఆ టైంలోనే పెద్ద మనిషి అయింది. పొయ్యిలగడ్డలు ఏ ఆరుకృష్ణ సార్లకు అమ్మితే యాభై రూపాయలు ఇచ్చేది. ఆ యాభై రూపాయలు బస్ పాస్ కట్టుకొని చదువుకున్నా. అంటే ఇంకా నా లైఫ్ ఇంకా లోపలికి పోతే చాలా ఎక్కువ ఉంది. అమ్మ ఆ విధంగా కష్టపడ్డది, మా అన్నోళ్ళు అట్లా ఆ విధంగా సపోర్ట్ చేసారు. చివరిగా నా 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 లక్ష్యం గ్రూప్ టూ ఎస్ఐ ఎస్ఐ కావాలనుకున్నా, కానీ అది త్రుటిలో తప్పిపోయింది. అది ఇంగ్లీషు క్వాలిఫై కాకపోవడం వల్ల తప్పిపోయి ఉంటుంది. ఆ తర్వాత మా అమ్మ అది గ్రూప్ టూ చదువుకుంటా అంటే నా భార్య కూడా చాలా సపోర్ట్గా చేసి నాకు చదువుకోవడానికి అవకాశం కల్పించింది. నీ లక్ష్యం అది, నీ లక్ష్యం వైపు ప్రయాణించు. బాబాసాహెబ్కి ఎట్లయితే వాళ్ళ భార్య సహకరిస్తుందో నా భార్య కూడా ఆ విధంగా సహకరించింది. నా పిల్లలు అయ్యో మూడేళ్ల మూడేళ్ల పాప, ఒక రెండేళ్ల బాబును వదిలిపెట్టి నేను హైదరాబాద్ పోతుంటే లేస్తే వాళ్ళు ఏడుస్తారు, నన్ను పోనీయరని నిద్రలో వాళ్ళని ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయినా ఆ సందర్భం నుంచి వాళ్ళకి మంచి లైఫ్ అందించగలుగుతున్నా అనే పెద్ద గొప్ప ఎమోషన్ అనిపిస్తుంది ఈ విషయాలు గుర్తు చేసుకుంటుంటే. ఆ పిల్లలు వదిలిపెట్టిపోతుంటే రెండు సంవత్సరాల బాబు భీమ్ ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు పుట్టిండు సార్. పుట్టడానికి కారణం కూడా నేనే. ఏప్రిల్ టెన్త్ నుంచి ట్వంటీ మధ్యలో ఎప్పుడైనా డెలివరీ చేయొచ్చు అంటే ఆ టైంలో ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజే కావాలి నాకు కొడుకు పుట్టాలని ఆ రోజు కొడుకు పుట్టి ఆ రోజు పుట్టిండు. వాడిని వదిలి వదిలిపెట్టిపోతుంటే ముద్దు పెట్టిపోతుంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి బాధపడి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి కన్నీళ్ళతో పోయి కన్నీళ్ళతో వచ్చేటోడిని. అట్లా నా లక్ష్యం కోసం రకరకాల ప్రయత్నాలు చేసిన ఒక ఉద్యోగం కాదు, constable, V R O, hostel warden, group three, ఈరోజు గ్రూప్ టూ స్థాయికి వచ్చిన నాకు నాకు ఈ ఈ జీవితం చాలా అనిపిస్తుంది. కానీ ఇంకొకసారి అటెంప్ట్ ఛాన్స్ ఉంటే గ్రూప్ వన్ కూడా తప్పకుండా మళ్ళీ ఒకసారి గ్రూప్ వన్ రాస్తా, తప్పకుండా ప్రయత్నం చేస్తా. కానీ ఈ విధంగా మోటివేషన్, అన్న బిడ్డ ఐఏఎస్ అయితా కలెక్టర్ అయ్యి మళ్ళీ తిరిగి వస్తా అన్నది చాలా సంతోషం. ఆ విధంగా మోటివేషన్ కావాలని కోరుకుంటున్నా ఒకరొకరు. కారెక్కి అందరం ర్యాలీ తిరుగుదామంటే నాకు కొంత ఫస్ట్ వద్దనిపించింది. తర్వాత ఏమనిపించింది తెలుసా, నాలాగా తిరగాలి అని మన ఊర్లోంచి యువత బయటికి రావాలని కోరుకొని పాతమి తిరుగుదామని తమ్ముతో నా రాజుతో కూడా, తమ్ముడు కూడా అన్న నాకు కూడా ఇంట్రెస్ట్ లేదని నాకు కూడా వద్దు తమ్మి అనుకున్నాం. కానీ మమ్మల్ని చూసి మోటివేషన్ కావాలి. ఇంకా బాబాసాహెబ్ చూసి మేము మోటివేషన్ అయినాము, మమ్మల్ని చూసి మన గ్రామంలో ఉన్న యువత ఇంకా మోటివేషన్ కావాలని కోరినాం తప్పితే మాకేదో ఇప్పుడు మీరిచ్చే అంటే మనం మన గ్రామంలో ఆ తిరగాల్సిన అవసరం నాకు లేదు, తిరుగుతా, నాకు నాకు నచ్చినప్పుడు నేను తిరగలుగుతా. కానీ ఈ రోజు తిరగాల్సిన అవసరం ఎందుకు ఏర్పడేది అంటే మన యువతకు మనం ఒక మోటివేషనల్గా ఉండాలి అని తిరిగిన తప్పితే మాకు అలాంటి ఆ తమ్ముని కూడా అట్లాంటి ఆ హోప్స్ లేవు, నాకు కూడా అట్లా లేదు. మనం ఎదిగిన మంచి గ్రామానికి మంచి చేయాలని తప్పకుండా కోరిక ఉంది. అదేవిధంగా మా బామ్మాని ఫోన్ చేసిన మొన్న, గ్రూప్ టూ రిజల్ట్ వచ్చింది, ఎంపీఓ వచ్చింది అంటే, బా నేను నిన్ను ఎప్పుడో నిన్ను నువ్వు ఈ స్థాయికి ఎదుగుతావని నేను గైడ్ నిన్ను అనుకోనే నేను ఇంత దూరం నుంచి నీ సంబంధం చూసి చేసిన బా నీకు చా నేను నా చెల్లె జీవితం ఈరోజు గౌరవంగా ఉందని నేను చాలా దూరం మా మా ఏరియాలో మొత్తం మా అత్తగారిది నల్గొండ అవతల నకిరేకల్ వాళ్ళు అంటారు, ఆ చుట్టుముట్టు జనరల్గా మన చుట్టుముట్టు పిల్లనే దూరం ఇస్తా అంటారు, మరి ఇంత దూరం ఇచ్చిరేంద్ర బాబు అంటారు. కానీ ఈ రోజు ఆ చుట్టుముట్టు వాళ్ళకి ఆయన చెప్పుకోగలుగుతారు, మా బావ గ్రూప్ టూ ఆఫీసర్ అవుతాడని నేను అంత దూరం ఇచ్చినా అని చెప్పుకునే గౌరవంగా బతికే లైఫ్ ఇస్తున్నా అని నేను సంతోషపడుతున్నాను. అదే విధంగా మన మన పిల్లలకు అందరికి మోటివేట్ మోటి నా లైఫ్ నా నా లైఫ్ చాలా అసలు టెన్త్ వరకు ఈ ఈ ఈ స్కూల్లోనే అక్షరాలు నేర్చుకున్నా, ఈ స్కూల్లోనే చదువుకున్నా ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు. ఆ తర్వాత ఏడు ఎనిమిది నుంచి పదో తరగతి వరకు హై స్కూల్ అమ్రాబాదు. అక్కడ కూడా ఎవరు ఎనిమిదో ఐదో తరగతి వరకు ఇంగ్లీష్ చెప్పకపోయేది, ఈడ ఏదో అక్షరాలు నేర్పించేది. ఆశీర్వాదం కక్కయ్య దగ్గర ఈడ స్కూల్ చెప్తా ట్యూషన్ చెప్తుంటే కూడా నేను ట్యూషన్ పోయినా అంటే అప్పుడు నాకు తెలియని చిన్న ఏజ్లో పంపించారు. అయితే మా అన్నోళ్ళు కూడా నాకు ఆ విధంగా మా అన్న నేను అరకేపడిపోతే ఎందుకోసం చదువుకున్నా చదువుకోలేకున్నా ఇంటికన్నా పోని కొట్టేది నన్ను, ముళ్ళుగడ్డతో కొడుతుంది అని అనేది. అయితే మన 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 ఊరికి కమ్యూనిజం, మన ఊరు మన ఊరు చైతన్యం వల్లనే నేను ఈ స్థాయికి వచ్చినా అని అనిపిస్తుంది. మన ఊరు చైతన్యం కావడానికి కారణమైనటువంటి మన ముందు ముందు తరం ఏం చేసిందంటే కమ్యూని అంటే అక్షరాలు నేర్చుకోవాలి. అప్పటి వరకు బుక్కులు చదివే కెపాసిటీ మనకు లేదు. ఏదైతే అక్షరాలు అప్పుడప్పుడే నేర్చుకుంటాం మన అన్నోళ్ళంతా. పంతొమ్మిది వందల డెబ్బైలో ఎట్టయితే స్కూల్ ఏర్పడదో డెబ్బై ఎనభైలా అప్పటి ఆ మధ్యలో నక్సలిజం వచ్చింది. ఆ నక్సలిజంలో మనోళ్ళు చైతన్యవంతమైన మెంటాలిటీ ఉన్న ప్రతి ఒక్కరూ ఆ నక్సలిజం వైపు, అక్షరాల వైపు మొగ్గు చూపి, ఆ పుస్తకాల వైపు మొగ్గు చూపి నక్సలిజం వైపు పోయి చాలా మంది జీవితాలను నాశనం కోల్పోయారు. వాళ్ళు ఒక ఉద్యోగానికి సెలెక్ట్ కాలేక కొన్ని ఇబ్బందులు పడి వాళ్ళు ఆ విధంగా పోయారు. ఆ తర్వాత జరిగినట్టు పరిణామాలతో అంబేద్కరిజం ముందరికి వచ్చింది. అక్కడ ఏదైనా విప్లవం అనేది తొందరగా వస్తుంది, ఈ చర్చ అనేది స్లోగా వస్తుంది అన్నట్టు. బాబాసాహెబ్ ఆలోచన విధానం కొంచెం స్లోగా వచ్చింది. ఆ స్లోగా వచ్చింది మేము అందుకున్నాం ఏదైతే మన మన జనరేషన్. దానికి మాకు ఈ విప్లవాలతో పనిచేసినటువంటి వాళ్ళందరూ మాకు సహకరిస్తారు. చాలా సంతోషం ఆ విషయం. ఏ కార్యక్రమం చేద్దామన్నా మేము మీ అంట ఉన్నామని మా ఎంపటి పనిచేస్తారు, చాలా హ్యాపీ. ఆ విధంగా మనము బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిండు, అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే గొప్ప మనం కాదు. ఆయన చెప్పిండు ఏంది, అశోక విజయదశమి జరపండి అంటుండు అశోకుడు. అసలు చరిత్ర చెప్తే కాదు, నేను మూడు సార్లు ఫెయిల్ అయినా గ్రూప్ టూ ఫెయిల్ అయిన వాడికి ఎక్కువ అనుభవం ఉంటుంది అంటే ఆ అనుభవం నాకు ఎక్కువ అయ్యే ఈ సబ్జెక్ట్ ఇంకా ఒకసారి మాట్లాడాలనిపిస్తుంటది. కానీ ఆ బాబాసాహెబ్ అప్పటి వరకు నేను పీజీ చేసేందుకు నాకు తెలియదు, కానీ పీజీ హిస్టరీ చదివినాక బాబాసాహెబ్ బాబాసాహెబ్ జస్ట్ జాతర చేసేది మన ఊర్లో. కానీ చరిత్ర చదివిన తర్వాత బాబాసాహెబ్ గురించి చాలా ఎక్కువ అర్థమయ్యి బౌద్ధం వైపు ప్రయాణించిన ఆ బౌద్ధంలోనే ఈ కార్యక్రమాలు నిర్వహిద్దామని ఇవన్నీ చేస్తున్నాము. అప్పుడే ఆయన మనకు ఇన్ని హక్కులు కల్పించే విధంగా మనకు గౌతమ బుద్ధుడు ఈ విధమైన అశోకుడు అశోక్ ఆయన ద్వారా అశోకుడు పోయిండు, అశోకుడు అశోకుని ద్వారా అంబేద్కర్ పోయిండు. అంబేద్కర్ ఏం చెప్పిండు, అశోక విజయదశమి జరపండి అన్నాడు. మనమేమో అశోక విజయదశమి కాదు దసరా అని, దస దసరా అంటే అది ఇంకా దాని చరిత్ర ఉంది, మనలో గ్రూపులలో కూడా వస్తుంది తెలుసు, ఇంకా అదంతా మాట్లాడితే టైం వేస్ట్ అవుతుంది. ఆ విధంగా అశోక విజయదశమి సందర్భంగా జరుపుకునే సందర్భంగా ఇంతమంది విద్యావంతులు ఉండి అశోక విజయదశమికి ఆ బాబాసాహెబ్ చెప్పిన మాటకి ఈడికి రాకపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఈ విషయం ఈ విధంగా నాకు సన్మానించి నన్ను గౌరవించి నాకు ఈ అవకాశాన్ని, ఈ ఈ ఉత్తేజాన్ని, ఈ ఉత్సాహాన్ని ఇచ్చిన నా గ్రామానికి ఎంత చేసినా సేవ చేసినా నేను తక్కువే అనుకుంటూ రేపు జరగబోయే ఈ ఈ విలేజ్ లో మొదటగా ఈ పది పది కార్యక్రమాలు అనుకున్నాం మేము అనుకున్నాం కార్యక్రమాల్లో మొదట లైబ్రరీ ఏర్పాటు చేయడం. పే బ్యాక్ టు సొసైటీలో భాగంగా లైబ్రరీ ఏర్పాటు చేసే సందర్భంలో నేను నేను ఇన్ని రోజులు అనుకున్న జాబ్ ఇది గ్రూప్ టూ కావాలనుకున్నా. గ్రూప్ టూలో వచ్చినటువంటి మొదటి నెల జీతము ఆ లైబ్రరీకి డొనేషన్ చేసి నేను ఆ లైబ్రరీకి ముందుగా నా లైబ్రరీ ఇనాగ్రేషన్ చేయాలని నేను ముందు నా మనసులో ఎప్పుడో నాటుకున్నది. కానీ ఈరోజు అవసరం లేదు, నేను చేసి చూపించాలనుకున్నా. కానీ ఈ వేదిక ద్వారా ఈ ఈ సందర్భంగా నేను చెప్తున్నా, మొదటి నెల జీతం బాబాసాహెబ్ ఆలోచన విధానానికి ఆయన చెప్పిన ఏం చెప్పిండో ఆ పనికి ఖర్చు పెడతాను నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇంకా మాట్లాడే చాలా ఉన్నా ఇంకోటి అన్న నా కొడుకుంటాడు. అయితే ఇందాక జాతీయ ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో వెళ్ళినాము, రేపు జాతీయ స్థాయిలో, రేపు ఇంటర్నేషనల్ స్థాయిలో వెళ్ళాలని మనం వెంకటేష్ మనం నిర్ణయించుకున్న పది పాయింట్లల్లా నా కొడుకునంట ఏమైతారా భీమ్ అంటే ఏదో ఒకటి కలెక్టర్ అది ఇది అంటారు కదా, అది కాదు నాన్న నువ్వు కావాల్సింది ఆస్ట్రోనాట్ కావాలి, ఆ అంతరిక్షంలోకి వెళ్ళిపోయి చంద్రుని మందిరం మీద నువ్వు నిలబడి రావాలరా అని నేను అంటా. వాడు ఇప్పుడు ఏమంటావు, ఏమైతావు భీమ్ అంటే నేను ఆస్ట్రోనాట్ అవుతా అని గౌరవంగా చెప్తాడు. అది నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ థింగ్ అది. అంటే నా ఆలోచన అట్టే వెళ్ళిపోయి అవన్నీ అట్లా రుద్దుతున్నా. సరే అది అవుతాడా కాదా సందర్భం వేరు. మన ఆలోచన చిన్నప్పుడు ఎవరినైనా డాక్టర్ ఇంజనీర్ అవుతారు అన్నట్టు వాడిని కూడా అట్లా కావాలని కోరుకొని నేను అట్లా ప్రయత్నం చేస్తా, వాడిని తయారు చేసే ప్రయత్నం చేస్తా. ఈ విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. నా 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 విజయంలో భాగస్వామ్యమైనటువంటి మా అమ్మకు, నా భార్యకు ఇదే వేదిక పైన నేను సన్మానం చేసుకునే అవకాశం వేదిక ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భీమ్.
Thank you మిత్రమా. మనము హాఫ్ అన్ అవర్లో ముగించాలనుకున్నాం, కానీ ఈ మాటలలో ఈ మాటలలో ముగించే పరిస్థితి లేని పరిస్థితి ఉంది. నిజంగా కూడా ఇది సందర్భం, ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు విన్నా వినకపోయినా మనం ఆనందాన్ని పంచుకునడానికి ఆడ మొత్తం రికార్డ్ అవుతుంది వీడియో. ఖచ్చితంగా ఇది సోషల్ మీడియాలో పోతుంది. ఖచ్చితంగా మాధవానిపల్లి గురించి, ఇక్కడ ఉన్నటువంటి నాసర్ గురించి, అక్కడ ఉన్నటువంటి రాజీవ్ గురించి, ఈ ఒక చారిత్రక సందర్భంలో భాగస్వామ్యమైనటువంటి మనందరి గురించి భవిష్యత్తులో మాట్లాడుకునే రోజు వస్తుందని తెలియజేసుకుంటూ, మరి నాసర్ మిత్రుడు నా పక్కనే ఉండేది, ఎప్పుడు మేము మోటివేషనల్ క్లాసులు చేసేది, చేసినప్పుడు.